Welcome to RK realestate vijayawada. ఈరోజు ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. లొకేషన్ వచ్చేసి penamaluru. ఈ హౌస్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్. టోటల్ ల్యాండ్ అయితే 122 గజాలండి. మనకి డబుల్ బెడ్రూమ్ హౌస్ అన్నమాట ఇది. మనకి ఈ హౌస్ వచ్చేసి ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమేనండి. మనకి ప్లాన్ ఉంది, బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. బందర్ రోడ్డుకి వచ్చేసి జస్ట్ ఒక 2 km distance ఉంటుందండి, ఇళ్ల మధ్యలోనే. అలాగే బస్ రూట్ కూడా చాలా దగ్గరగా ఉంటుందండి ఈ ప్రాపర్టీ అయితే మాత్రం. ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చాలా బాగుందండి. మనకి ఫస్ట్ ఫ్లోర్ కూడా పిల్లర్స్ అయితే ఉన్నాయి, మనకు కావాలంటే స్లాబ్ వేసుకోవచ్చు. ఈ హౌస్ వచ్చేసి మనకి అర్జెంట్ సేల్ అండి. వాళ్ళ కాస్ట్ కూడా చాలా రీజనబుల్ గానే చెప్తున్నారు. టోటల్ ల్యాండ్ 122 గజాలు, ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే. వాళ్ళ కాస్ట్ అయితే మాత్రం 60 లక్షలు ఫైనల్గా చెప్తున్నారండి. నచ్చితే కనుక కొద్దిగా నెగోషియబుల్ ఉండొచ్చు అనమాట, మీ పేమెంట్ మోడ్ని బట్టి. మనకి బస్ రూట్ కూడా చాలా దగ్గరగానే ఉంటుందండి ఈ హౌస్ అయితే మాత్రం, ఇళ్ల మధ్యలోనే. చూస్తున్నారు కదండి, లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.